కేవలం ఈశ్వరుడు అంటే వేరే ఉండొచ్చు, కానీ శివుడు కాముడు ఈశ్వరుడు అయినటువంటి వారు అంటే సదాశివుడు ఒక్కడే అవుతాడు. తస్యాంకే అంటే వామవత్సంగే తిష్టతి నిషన్న, ఆయన యొక్క వామభాగంలో ఉండేటువంటి ఊరు ఎందు తొడయందు ఆవిడ కూర్చుంది. ఆవిడ యొక్క అతరేవ శివ. ఈవిడ్ని శివ అన్నాం, ఆవిడ ఆ పరమాత్మని శివుడనే అన్నాం. శివ స్వాధీన వల్లభ, శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. ఈ ఈవిడ్ని శివ అని ఎందుకు అనాలి అంటే శివుడి యొక్క ఇచ్ఛారూపంగా ఉంది కనుకనే శివ అనే మాట అర్థం. శివాధారమైన అంటే శివశక్తి, ఇచ్ఛారూపమైన శక్తికి శివుడే ఆధారం. లేదా శివ అనేది శివ అభిన్నురాలు, శివుడికి శివ అయిన పరమా పరమేశ్వరికి భేదం లేదు. తదభిన్నత్వాద్వా తదభేదాద్వా శివ. అసలు ఈ శివశబ్దానికి అర్థం ఏమిటి అంటే చాలా పెద్ద గ్రంథం రాశారు. శివ అనే శబ్దానికి అర్థం ఏమిటి ఏదో యథాశక్తిగా కొద్ది కొద్దిగా చూస్తాం మనం. దానిలో ఆనందరూప సర్వార్థ సాధకత్వేన హేతున సర్వసంబంధవత్వేన సంపూర్ణ శివ సంజ్ఞత జీవేశత్వాదిరహిత కేవల శివ ఏవ సహ అని ఒక అర్థం రాశారు. శివశబ్ద వ్యుత్పత్తులు చాలా ఉన్నాయి దీనిలో. దానిలో సత్యుడు, సత్యస్వరూపుడు, సమస్త జగత్తుకి సాధకుడుగా చిద్రూపుడుగా ప్రేమాస్పదుడుగా ఉండేటువంటి వాడు, ఆనందరూపుడు, సర్వార్థ సాధకుడు. కాబట్టి ఆయన సంపూర్ణమైన శివశబ్దంతో పిలువబడుతున్నాడు శివుడు అన్నాడు. ఆయనకి జీవుడు ఈశ్వరుడు అనే పేర్లు ఏం లేవుట. జీవ ఈశత్వాది రహిత. మనకుండే కన్ఫ్యూజన్ ఏంటి అంటే ఈశ్వరుడు శివుడు ఒకటే అనుకుంటాం మనం. ఈశ్వర భావం తర్వాత కల్పితం, మొట్టమొదట్లో ఉండేది శివతత్వం. ఆ శివతత్వంలోంచి జీవతత్వం ఈశ్వరతత్వం రెండు బయటకు వచ్చాయి. జీవుడు ఈశ్వరుడు ఈ ఇద్దరినీ కూడా నారాయణుడు అనే పేరుతోటే పిలుస్తాం మనం. జీవుణ్ణి నారాయణుడు అంటాం, ఈశ్వరుణ్ణి నారాయణుని అంటాం. ఈ రెండిటికీ మూలభూతమైన శివతత్వం ఒకటి ఉంది, అది సదాశివ తత్వం. అలాంటి శివ అని అర్థం. అది ఒక జీవేశత్వాదిరహిత కేవల శివ ఏవ సహ, అది ఒక అర్థం. లేదా శివం కరోతి ఇది శివ అంటే శుభాన్ని చేసేవాడు శంకరుడు, శివం కరోతి ఇది శివ. లేదా మరొక అర్థం ఏమిటి అని అంటే సేతే అస్మిన్ సర్వమితి శివ, సర్వ జగత్తు ఈయన యందే నిద్రపోతుంది అంటే సర్వము లయం చెందినప్పుడు మిగిలేవాడు ఈయనే, ఈయన యందే అంతా లీనమైపోతుంది అనే అర్థంలో శివ అనేటువంటి అర్థం. లేదా శివాహ శోభనాహ గుణాహ అస్యాం సంతీతివా అంటే సమస్త విధమైనటువంటి మంగళకరమైన గుణములు ఆయన యందే ఉన్నాయి కనుక మంచి శోభనములైన గుణములు గలవాడు అనే అర్థంలో కూడా శివశబ్దం వాడచ్చు. లేదా శామ్యతి ఇది శివ అనేటువంటి మాట ఒకటి చెప్పారు.
యో యోనిం యోనిమధితిష్టత్ ఏకః యస్మిన్ ఇదం సంచ విచ ఏతి విశ్వం అని శృతిలో ఉండేటువంటి మాట. త్రిలోచనం నీలకంఠం ప్రశాంతం ఇదంతా ఉంది కనుక శివాష్టోత్తర శత వ్యాఖ్యానంలో ఈయన చెప్పినటువంటి మాటలన్నీ చెప్పిన తర్వాత దాన్ని అంతటినీ సంగ్రహించి ఓ శ్లోకం రాశారండి. శివశబ్దాన్ని నిర్వచనం చేసేటువంటి శ్లోకం, అందమైన శ్లోకం. ఆ ఒక్క శ్లోకాన్ని మనం బాగా భావన చేస్తే శివశబ్దానికి అర్థం తెలుస్తుంది. ప్రకృత్యా నైర్మల్యాత్ ఒకటి, అమల గుణయోగాదపి శమాత్ జగత్యాధారత్వాత్ భజదమృతదానాచ్చ భవతః బలాత్ ఇచ్ఛాశక్తే పరమశివ వేదాంతనికరై అసాధారణ్యేన వ్యవహృతిమయాసై శివ ఇతి. ఇన్ని కారణాల చేత వేదాంత శాస్త్రాల్లో నిష్ణాతులైనటువంటి ఉపనిషత్తులు అన్నిటి చేత కూడా చెప్పబడుతూ ఉండేటువంటి విషయం ఏమిటి అంటే, నువ్వు అసాధారణ్యంగా వ్యవహారం శివ అనే వ్యవహారాన్ని నువ్వే పొందావు, నిన్ను శివుడు అంటున్నారు. కారణాలు ఏమేమిటి అని అంటే ప్రకృత్యా నైర్మల్యాత్, స్వభావం చేతనే నిర్మలలు కనుక, అమల గుణయోగాదపి వస్తుతః స్వచ్ఛంగా నిర్మలంగా నిర్గుణంగా ఉంటావు. లేదా రెండోది అమల గుణయోగాత్ అంటే పరిశుద్ధమైనటువంటి స్వచ్ఛమైనటువంటి గుణ సంబంధం ఉంది లోకంలో. శామ్యతీతి శివ శమాత్, అందరినీ మొత్తం సర్వం అంతా శామ్యతి అంటే అందరినీ తగ్గించేస్తుంది, అంటే బాధలు రోగాలు రోచులు అన్నిటినీ కూడా ఉపశమింపజేసేది అనే అర్థంలో శమాత్. జగత్ ఆధారత్వాత్, జగత్తుకందరికీ ఆధారము సేతే అస్మిన్ అనే వ్యుత్పత్తితో అంతా దీని యందే లయం చెందుతుంది, అంతా దీని యందే పడుకుంటుంది, నిద్రపోతుంది అనే అర్థంలో జగత్తుకి ఆధారం అవుతుంది కనుక ఇన్ని అర్థాల్లో కూడా అమృత దానాచ్చ భజించేటువంటి నమస్కరించేటువంటి భక్తులందరికీ అమృతాన్ని ఇస్తాడు. శివం కరోతి ఇది శివ, శివము అమృతాన్ని ఇస్తాడు కనుక ఆయన శివుడు. ఇలాగే కామః ఇచ్ఛాశక్తే బలమత్తరమైనటువంటి కోరిక ఉంది, కామః ఈశ్వర శివ అనే అర్థంలో ఇన్ని రకాల అర్థాలని బట్టి ఆ శివశబ్దానికి నిర్వచనం చెప్పారు. ఆ శివశబ్దానికి ఏ నిర్వచనం ఉందో అది అమ్మవారికి కూడా చెందుతుంది, తదభిన్న స్వరూపం కనుక. శివాభిన్నత్వాత్ శివ తదభేదస్య ప్రవృత్తి నిమిత్తాతు లింగపురాణే దర్శిత. ఉదాహరణ ఏమిటి? యథా శివ తథా దేవి, యథా దేవి తథా శివ, తస్మాద్ అభేద బుద్ధ్యైవ శివేతి కథయంతి ఉమాం అని ఉమాదేవిని శివ అని పిలుస్తారట. ఉమా ఉమా పరిణయం ఉంది, ఉమాదేవి శివుడిని పెళ్ళాడింది అంట. మరి ఈవిడి శివుడు ఎలా అవుతుంది అంటే శివుడికి ఈవిడికి భేదం లేదు, తదభేదేన ఉమాం శివేతి కథయంతి అనేటువంటి పేరు. పరమాత్మ శివప్రోక్త శివ శైవ ప్రకీర్తిత, పరమాత్మనే శివుడు అంటాము, ఆవిడే శివ కూడా. అంచేత శివుడికి శక్తికి భేదం లేదు అని తాంత్రిక సిద్ధాంతం. శివశక్తి ఐక్య స్వరూపిణి కనుక చిన్మాత్రాశ్రయ మాయాయా శక్త్యాకారే ద్విజోత్తమాః అనుప్రవిష్టాయ సంవిన్ నిర్వికల్ప స్వయం ప్రభ సదాకార పరానంద సంసారోచ్ఛేదకారిణి సా శివాపరమాదేయి శివాభిన్న శివంకరి అనేటువంటి మాటలు చాలా ఇలా చాలా చోట్ల ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ చెప్పుకోవడం కష్టం కనుక మొత్తం సర్వజగత్కాల కళ నియామకుడైనటువంటి ఈశానుడు అయినటువంటి ఆయన జగత్కర్త అయిన పరమాత్మ, ఆయన యొక్క భార్య, ఆయనతో అభేదాన్ని పొందినటువంటి ఆ పరాదేవతని శివ అనే పేరుతో చెప్తూ ఉంటాము. ఆ లేదా శివం అనే దానికి మోక్షం అర్థం. శివ మోక్షం దదాతీతి శివ, మోక్షాన్ని ఇచ్చేటువంటిది కనుక శివ అనేదానికి ముక్తి సమాఖ్యాత యోగినాం మోక్షదాయిని అనేటువంటిది దేవీ పురాణంలో చెప్పిన మాట. ఈ గ్రంథంలో అటు బ్రహ్మాండ పురాణంలోవి, దేవీ పురాణంలోవి, లేకపోతే యజ్ఞవైభవ ఖండంలో ఉండేటువంటి గ్రంథాలు, వాయు పురాణం, లింగ పురాణం, కూర్మ పురాణం, ఇలాంటి పురాణ గ్రంథాలు వీటిని అన్నిటినీ కూడా సంగ్రహించి మొత్తం అంతా దానిలో ఉన్నవన్నింటినీ రాస్తారు ఆయన భాస్కర్ రాయల వారు. అంటే అంత గంభీరమైన భాష్య పాండిత్యం అయింది. అన్ని గ్రంథాలు కరతలామలకంగా ఉన్నాయి. శివాయ జయతే దేవి తతో లోకే శివాస్మృత. శివాయ జయతే దేవి అన్నాడు. అంటే మనందరికీ విజయం పొందాలి అంటే అమ్మవారు సర్వోత్కృష్టంగా ఉంది. అందరికీ చేతకాని పనులను ఆవిడ చేసి చూపించింది. మహిషాసురమర్దనం మొదలైనటువంటి మహాకార్యాలు ఆవిడ నిర్వహించింది అంటే ఆవిడ శివ అనేటువంటి పేరు. ఆగమంలో ఎలా ఉంటుంది ఇది అంటే దీనికి ఉదాహరణలు చెప్పారు. అగ్నికి వేడి అనేటువంటి గుణం ఉంది కదా, పావకస్య ఉష్ణతేవ భాస్కరస్య దీధితి, సూర్యుడి యొక్క కాంతి లాంటిది, చంద్రుడి యొక్క వెన్నెల ఎలా ఉంటుందో అలాగే శివుడి యొక్క సహజమైన శక్తికి శివ అని పేరు. మూడు ఉదాహరణలు చెప్పారు. అగ్నికి వేడిమి, సూర్యుడికి ఎండ, చంద్రుడికి వెన్నెల ఎలాగ సహజ శక్తులో అలాగే పరమశివుడి యొక్క సహజమైన శక్తికి శివ అని పేరు అన్నాడు. స్వాధీన అన్నారు. అంటే స్వాధీన వల్లభాన్ అంటే తన యొక్క అధీనమైనటువంటి వల్లభుడు గలవాడు. సాధారణంగా లోకంలో భార్య మాట భర్త వినాలా, భర్త మాట భార్య వినాలా అని పేచీలు తగువులు ఉన్నాయి కదా. ఏదో పురుషాధిక్య ప్రపంచం అని ఏదో రకరకాల మాటలు మనం వింటూ ఉంటాం. కానీ అమ్మవారి దగ్గర భక్తులకు ఎవరైనా ఉన్నారో అక్కడికి మొత్తం అంతా ఆవిడ చేతిలో ఆడేటువంటి మనిషి ఆయన. కుమార కుమార సంభవంలో కాళిదాసు గారు చెప్పారు, అద్య ప్రభృతి అవనతాస్మి.